నమస్తే మోహన్. అయ్యాగారండి మీరు కొట్టదు
ఈరోజు మా
మంచిగా ఉంటుంది అన్న.
రైతాంగం ముంగడిపోతున్నారు.
అన్న కొంచెం జరగన్నా.
రజిత బావా, సత్యన్న బావ రాండ్రి.
మిమ్మల్ని కట్టోడు మన గిట్టుండే తీసుకోవాలి కానీ.
ఆగు, అయ్యగారు వచ్చిన వస్తు
హలో.
దా రాదా రండి.
నమః. శ్రీ సీతారామచంద్ర సమేతాభ్యం, లక్ష్మీ నారసింహ సమేతాభ్యం, రాధాకృష్ణ దేవతాభ్యం, గోదారంగనాథ దేవతాభ్యం, పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవతాభ్యం, ఆది నారాయణ దేవతాభ్యం, సర్వేభ్య ఘోరేభ్య మహాయేభ్య హేభ్య హేభ్య హితం నమో నమః. సర్వదేవతాభ్యో నమో నమః. ఓం కేశవాయ నమః, మహాదేవాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, జనార్దనాయ ఉపేంద్రాయ నమః, హరే నమో నమః. శ్రీకృష్ణ పర.
కొట్టింది.
సాగరన్న రాండ్రి, కొబ్బరికాయ కొడదు రాలా.
దాయే నువ్వు భలే ఉన్నావు పిఎస్సి
9వ వార్డులో అభివృద్ధి పనులకు ఇచ్చేసిన మన ఎమ్మెల్యే సంజయ్.
గౌరవ మాజీ ప్రజాప్రతినిధులందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా మనులకు, మా మెప్మా సిబ్బందికి, మా పురపాలక సిబ్బందికి అందరికీ కూడా, వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, 9th ward మీద మనం ఎట్లా మాట్లాడుకున్నా ఒక ప్రత్యేక శ్రద్ధ అనేది పెట్టడం జరిగింది. మనం ఇదివరకు కూడా వేరే డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా గతంలో అటెండ్ చేయడం జరిగింది. నేను జాయిన్ అయిన
చేసుకుని నెక్స్ట్ డే ప్రోగ్రామ్ ఉంటే నీరు బాగా ఈవినింగ్
చెప్పాలంటే 3 పార్కులు అభివృద్ధి చేసినాము. ఒకటి అమరవీరుల స్తూపం, ఒకటి హౌసింగ్ బోర్డు పార్క్, ఒకటి లింగం చెరువు. దాంతోనే 2 జిమ్ములు, ఒకటి అమరవీరుల స్తూపంలో ఒక జిమ్ము, మన ఇక్కడ మన రామాలయం పక్కకు ఒక జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే 12 రోడ్లు ఏర్పాటు చేసినాము. 14 డ్రైనేజీలు అయిపోయినాయి. ఇప్పుడు ఒక 4 డ్రైనేజీలకు భూమి పూజ చేయడం జరిగింది 1,20,00,000తోని. ఈ అభివృద్ధి పనులకు ఏంటంటే మనం ఫస్ట్ కలెక్టరేట్ ముందట జరిగిన అభివృద్ధి పనులకు ఫస్ట్ శంకుస్థాపన చేయడం జరిగింది. దాంతో స్టార్ట్ అయిన పని ప్రతి ఇప్పుడు హౌసింగ్ బోర్డులో ఏ ఒక్క రోడ్డు కూడా ఆగిపోలేదు. ఏంటంటే ప్రతి పాత హౌసింగ్ బోర్డు అయితే మొత్తం కంప్లీట్ చేసినాం, ఒకటే గల్లీ మిగిలింది. ఇక్కడ మన మెర్జుడైన ధరూర్ మెర్జుడైన విలేజ్ ఉన్న దానిలో ఇప్పుడు అపార్ట్మెంట్లు అయినాయి, కొత్త కొత్త ఇండ్లు అయిన దగ్గరనే ఓన్లీ డ్రైనేజీలు రోడ్లు లేవు. అవి కూడా మా సంజయ్ అన్న సహకారంతో అభివృద్ధి చేస్తామని చెప్తున్నాము. ఈ మన సంజయ్ అన్న సహకారంతో సంజయ్ అన్న మనం ఏ పని కావాలన్నా చేయడం జరిగింది. దీనికి మాకు సహకరించిన మా మున్సిపల్ సిబ్బందికి, మా ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, మా
ఒక ప్రత్యేకత ఏంటంటే ఎన్నో ప్రభుత్వ కార్యాలయాలు ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాయి. జిల్లాకు సంబంధించిన కలెక్టరేట్ కావచ్చు, అదేవిధంగా మా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కావచ్చు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, దాంతోపాటు ఇంకా చాలా కార్యాలయాలు మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇన్ని ముఖ్యమైన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఇవన్నీ ఉన్న సందర్భంలో ఇక్కడ ప్రత్యేకంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే జిల్లా నలుమూల నుంచే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా ఎంతో మంది అధికారులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో మనం ఉదాహరణకు చూస్తే కలెక్టరేట్కు మన అలుగువర్షిని గారు ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చిపోయారు. అంతకుముందు సర్ఫరాజ్ గారని స్పెషల్ ఆఫీసర్గా వచ్చిపోయారు. అంటే రాష్ట్రంలోని అత్యున్నత అధికారులే కావచ్చు, అత్యున్నత నాయకులే కావచ్చు, వచ్చిపోయే వార్డులలో ఈ 9వ వార్డు అతి ముఖ్యమైనది. మరి ఇటువంటి సందర్భంలో ఎన్నో మౌలిక వసతులు పెద్దవి చేసుకుంటూ దానికి తోడుగా అతి సామాన్యులు కూడా ఉండే ఏరియా ఉన్నది ఇక్కడ. సి టైప్ క్వార్టర్లు కావచ్చు, ఇంకా అట్లాంటి మధ్యతరగతి వాళ్ళు ఉండేటి ఎంఐజీ క్వార్టర్లు, హయ్యర్ ఇన్కమ్ గ్రూప్ అంటే మంచి ఉన్నతంగా ఉండేటోళ్ళు, కార్ల గిర్రలు తిరిగేటోళ్ళు అట్లాంటివి కూడా ఉన్నాయి. సో అన్ని వర్గాలను ఆలోచించుకొని అన్ని వర్గాలకు ఉపయోగపడే విధంగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సామాన్యులు ఉండే రోడ్లలో చేసాం, పెద్ద కొత్త కట్టుకునేటి చేసినాం. అన్నిటికంటే ముఖ్యంగా చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మనం దవాఖానకు పోతుంటాం, పక్క నుంచి రోడ్డు పోతాం. మరి అక్కడ కాలువ ఉండే, కాలువ అంతా చెత్త చెత్త ఉండే. అదే అలాంటి దాన్ని దాదాపు 1.5 కోటి ఖర్చు పెట్టి రామాలయం దగ్గర నుంచి ఆ కెనాల్ దానిక మొత్తం కెనాల్ ముగించేసి అండర్ గ్రౌండ్ చేసిన విషయం మీ అందరికి తెలుసు.
అప్పుడు ఎప్పుడో అక్కడ బైపాస్ ఎవరో చేస్తే ఇప్పుడు చెప్తా ఉంటారు, మనం వచ్చాక ఇచ్చేసినాం. దాంతో డబల్ రోడ్ కూడా అవుతుంది. నిన్ననే మాట్లాడి సర్కార్ దవాఖాన నీళ్లు కూడా అటు ఇటు పోదని చెప్పి అది కొంత 23 వార్డు 24 వార్డు కూడా వస్తుంది. కమిషనర్ గారు మేము కూడా మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ డ్రైన్ విషయంలో చాలా ఇంపార్టెంట్ సబ్ రిజిస్టర్ ఆఫీసు, జిల్లా మొత్తం నుంచి ఎవరెవరు వస్తూ ఉంటారు. అదేవిధంగా నర్సింగ్ కళాశాల ఉంది, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉంది. జిల్లా మహిళలందరూ కూడా ట్రైనింగ్ చేసుకునే విధంగా ఇందిరా మహిళా శక్తి భవనం 5 కోట్లతో కట్టుకుంటున్నాం. ఆడ గ్రంథాలయం ఏర్పాటు చేసుకున్నాం. దానికి తోడు rural self employment training institute అని RSETI అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి యూనియన్ బ్యాంక్ కలిసి రూరల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద యువత కోసం నైపుణ్యత ఇచ్చేందుకు 3 కోట్లతో అదొక బిల్డింగ్ కూడా నిర్మాణం చేసుకోబోతున్నాం. అంటే ఈ రకంగా చాలా ప్రాధాన్యత ఉన్న వార్డు. మరి అటువంటి దాంట్లో ఇక్కడ గ్రౌండ్ కావచ్చు, జిమ్ ఏర్పాటు చేసినాం, అవన్నీ చెప్పినారు, కళ్ళ ముందు. ఇంకా ముందు ముందు కూడా యువతకు ప్రాధాన్యం ఇవ్వాలి. చెడు అలవాట్లకు అలవాటు పడుతున్నారు, దురలవాట్లకు అలవాటు పడుతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడ పార్కులున్నా, ఎక్కడ ఖాళీ జాగాలున్నా స్పోర్ట్స్ స్టేడియం చేయాలని చెప్పి హైదరాబాద్లో అయితే ఫ్లైఓవర్ ఉంటే ఫ్లైఓవర్ల కింద బాస్కెట్ బాల్ కోర్టులు వేసారు. నాకు ఆలోచన వచ్చి గౌరవ కమిషనర్ గారికి, ఇంజనీర్లకు చెప్పిన, ఎక్కడ జాగ్రత్త అక్కడ ఒక వాలీబాల్ కోర్టు, బాస్కెట్ బాల్ కోర్టు కూడా వేయాలి, పెద్ద పెద్ద ఫుట్బాల్ గ్రౌండ్ ఉన్నా లేకున్నా అని చెప్తే ఇక్కడ కూడా ప్రతిపాదించినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లనే జ్యోతిబా పూలే పార్క్లో కూడా కొంత స్థలం ఉన్నది. ఈ రకంగా జిమ్ములు ఇంకా కూడా ఎక్కువ చేయాలి. ఇక్కడ లింగంపేట పార్క్లో కూడా జిమ్ కావచ్చు, జ్యోతిబా పూలే పార్క్లో ఒక జిమ్ కావచ్చు. ఎన్ని చేస్తే ఈ వార్డులే కాకుండా పక్క వార్డులు కూడా. ఇప్పుడు ఇక్కడ జిమ్ ఉన్నదంటే ఒక 9వ వార్డులో కాదు, దాదాపు ఒక 7-8 వార్డుల నుంచి ప్రజలు వస్తున్నారు. 7-8 వార్డుల నుంచి ఇక్కడ కార్లు పెట్టుకొని పార్కింగ్ చేసుకుంటున్నారు, సైకిల్ మీద వచ్చేస్తారు, నడిచి వచ్చేస్తారు. అట్లనే చింతకుంట చెరువు కాడ కూడా ఒక బాస్కెట్ బాల్ కోర్టు ఆ కట్ట కింద వేయాలని చెప్పి నేను కోరడం జరిగింది. అక్కడ బాబు జగజీవనరావు పార్క్ ఉన్నది, దానికి అభివృద్ధి చేయాల్సి ఉంది. అంటే ప్రతి దానికి కూడా మనం ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఇటు విద్య, వైద్యం, అన్నిటికంటే ముఖ్యంగా పట్టణంలో మౌలిక వసతులు పెంచాలి. అంటే చాలా విషయాలు గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు. ఆ చెప్తుంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కొందరు అనుకుని రావచ్చు, గీ ముచ్చట్లని మాకే చెప్తుంది, ఎప్పుడో ఇల్లు కట్టుకుంటే నాకు ఫస్ట్ రోడ్ వేయాలి, మోరేయాలి, ఇల్లు లేకపోతే ఇల్లు ఇవ్వాలి. ఆ ఇండ్లు కూడా రాష్ట్రంలో అత్యధిక ఇండ్లు ఏ మున్సిపాలిటీకి వచ్చినట్టే జగిత్యాలనే వచ్చింది. అప్పుడు కొందరు మంత్రులు రాష్ట్రం ఉండి కావచ్చు, ముఖ్యమంత్రి ఉండి కావచ్చు, ఎంపీలు ఉండి కావచ్చు, కానీ మీ సహకారంతో గెలిచిన నేను అప్పుడున్న నాయకుల సహకారంతో నిర్మించడం, తర్వాత ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడున్న గృహ నిర్మాణ శాఖ మంత్రి శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారిని కలిసి 34 కోట్లు తీసుకొచ్చి మౌలిక వసతులు చేసినాం. మన దరువు క్యాంపులో కూడా 60-70 మందికి వచ్చినాయి, ఇంకా ఒక 30 మందికి వచ్చేటివి ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో కొంతమంది ఈ సి టైప్ క్వార్టర్లో వీటిల్లో 30-40 ఏళ్ళకి ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో అర్హులకు ఖచ్చితంగా ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. చాలా విషయాలు ఇప్పుడు అన్ని అయినాక అందరూ మాట్లాడుతున్నారు. ఒక్కటి మాత్రం చెప్తాను, ఇంకా 450 ఇండ్లు ఖాళీ ఉన్నాయి. ఇక్కడ చాలా మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, పాత్రికేయులు. మొన్న ఒక 400 సెలక్షన్ అయినాయి, ఇంకా 450 కాదు. అర్హులైన వాళ్ళు ఉంటే తప్పకుండా ఇస్తారు. అంతకుముందు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయని చెప్పి కొందరు అనర్హులుగా ప్రకటించబడతారు. అవి కూడా తీసేయాలని చెప్పి నేను మంత్రిని, అదేవిధంగా ఈ జిల్లాలో ఇప్పుడున్న వాళ్ళలో సీనియర్ మంత్రి శ్రీధర్ బాబు గారిని కూడా నేను ప్రత్యేకంగా కోరినా, హౌసింగ్ మినిస్టర్ కూడా కోరినాం. ఇంకా వేరే నాయకులు కోరుతున్నారు, అది మీ టీవీలో చూస్తున్నారు. మొన్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఇప్పుడు మన జిల్లా నుంచి మంత్రి అయ్యారు, వారికి కూడా చెప్పినాం. అంతకుముందు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన వాళ్ళకు మరి అక్కడ లేవు కాబట్టి ఏదైనా జీవో సడలించి వాళ్ళు కట్టుకోలేదు కాబట్టి ఎప్పుడైనా బేస్మెంట్లు కట్టినా అవి కూలిపోయే పరిస్థితులు ఉన్నాయి. 17 ఏళ్ళు 20 ఏళ్ళు ఇడిచిపెట్టినాక ఏముంటాయి? 17 ఏళ్ళ కింద మేము అప్పుడు కట్టుకున్నాం అంటే అవి ఉంటాయా? మొత్తం చెట్లన్నీ పెరిగి ఎక్కడికక్కడ కూలిపోతున్నాయి. మనం ఆడకట్టలో పోతుంటాం, మోరి పక్కకు ఒక చెట్టు పెరిగితే ఆ మోరి అంతా కూలిపోతూ ఉంటుంది, అంతటా కనబడుతుంది. నేను నిన్నెక్కడ కొబ్బరికాయ కొడితే కూడా కనబడుతుంది, అంతటా కనబడుతుంటాయి అవి. కాబట్టి అక్కడ కూడా చుట్టుపక్కల అన్ని చెట్లు పెరిగి ఆ పునాదులు అన్ని లేచిపోయినాయి. అంతేనమ్మా, పునాదులు లేచి ఆ చెట్లు సాఫ్ చేయకపోతే సగం పునాదులు కదిలిపోయినాయి. 17 ఏళ్ళ కల్లా లోన్లు లేరు. కాబట్టి వాళ్ళకు కూడా, ఎందుకంటే వాళ్ళు అర్హులే చాలా మంది, కొందరికి అనర్హులకు అప్పుడప్పుడు వస్తుంటే తీసేస్తాం. మనం డబుల్ బెడ్రూమ్ వచ్చినాక కూడా కొంతమందికి దొంగదారులు తెచ్చుకుంటే క్రిమినల్ కేసు పెట్టించి జైలుకు పంపించిన, ఇండ్లు దొంగ లబ్ధాలు పోతే క్యాన్సిల్ చేయించిన, 60 ఇండ్లు క్యాన్సిల్ చేయించిన, అవి ఇప్పుడు మన పేదవాళ్ళకి వస్తాయి. కాబట్టి అందరికీ శాసనసభ్యునిగా పేద వర్గాలకు అండగా ఉండే విధంగా చేసుకుంటూ మరి జగిత్యాల పట్టణాన్ని మనం అన్ని మౌలిక వసతులతో అభివృద్ధి చేసుకోవాలని, ఇలా రాష్ట్రంలో 141 మున్సిపాలిటీలు ఉంటే అత్యధిక నిధులు ఏ మున్సిపాలిటీకి ఇచ్చారంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జగిత్యాలకు ఇచ్చిండని చెప్పి సగర్వంగా చెప్తున్నాం. ఇది నేను 3 నెలలు చెప్పబట్టి ఎవరు కూడా దీన్ని ఖండించిన వాళ్ళు లేరు. ఎందుకంటే పనులు జరుగుతున్నాయి, కళ్ళకు కనబడుతున్నాయి, పనులు కళ్ళకు కనబడుతున్నాయి. కొన్నిసార్లు కొందరు అన్నారు ఏం తెచ్చిందంటే ఇవాళ కోటి రూపాయల మోరి కడుతున్నాయి, నేను 5 లక్షల సంధిలో రోడ్ ఎడుతున్నాయి. కాబట్టి నిరంతర ప్రక్రియగా అభివృద్ధి చేసుకుంటా పోతున్నాం, ఇంకా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన అందరు కూడా పేరు పేరు ధన్యవాదాలు. Thank you.